Nellore rural M L A Kotamreddy Sridhar Reddy T D P నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆదేశాలతో ఇప్పటికే స్థానిక ముప్పై మూడో డివిజన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని డివిజన్ ఇన్ఛార్జ్ కరణం హజరత్ నాయుడు తెలిపారు. ప్రతి సోమవారం నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాల్లో ఆయన కమిషనర్ వైభవనందన్ కు వినతి పత్రం సమర్పించారు. అనంతరం మాట్లాడుతూ తమ డివిజన్లో సమస్య మీది పరిష్కారం మాది అనే కార్యక్రమం ద్వారా ఇంటింటికి తిరిగినప్పుడు ప్రజలు తమ దృష్టికి తీసుకువచ్చిన వీధి లైట్లు, తాగునీటి సమస్య, అలాగే ఇతర సమస్యలపై వార్డు ఇన్ఛార్జిగా నగరపాలక సంస్థ కమిషనర్ దృష్టికి తీసుకువచ్చానని స్పందించిన కమిషనర్ తక్షణమే చర్యలు తీసుకుంటామని, అవసరమైన మౌలిక వసతులు కల్పిస్తామన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ముప్పై మూడో డివిజన్లోని ఇప్పటికే మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి స్ఫూర్తితో సమస్య మీది పరిష్కారం నాదనే కార్యక్రమం చేపడుతున్నాను. ఇంటింటికి తిరుగుతున్నాను. అలాగే దాంట్లో ఇప్పటికే ముప్పై మూడో డివిజన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు మూడు వందల ముప్పై తొమ్మిదిలో అయితే రోడ్లు అయితే ఏమి, డ్రైన్లు అయితే ఏమి, సాగునీటి ప్రతి ఒక్కటి కూడా పైప్ లైన్లు కానీ అన్నీ కూడా చేయటం జరుగుతుంది. దాంతోపాటు అంటే ఇప్పటికే ముప్పై మూడో డివిజన్లో దాదాపు ఐదు కోట్ల రూపాయల వివరతతో ఈ మన కూటమి గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత దాదాపు అక్షరాల ఐదు కోట్ల రూపాయల రూరల్ ఎమ్మెల్యే గారు గిరిధర్ రెడ్డి గారు సహాయ సహకారాలతో ఇప్పటికే అక్కడ చాలా అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పటికీ ఇంకా చేయాల్సినట్టు ముప్పై మూడో డివిజన్లో ఇప్పటికే ఐదు కోట్లు పెట్టినప్పటికి కూడా ఇంకా కొంత సమస్యలు కూడా ఇంకా వెరుగుబాటు ఇంకా వెసులుబాటు ఉంది. కాబట్టి ఈరోజు నేను సమస్య మీది పరిష్కారం నాదనే కార్యక్రమం దాదాపు పది ఒక పన్నెండు రోజుల నుంచి డోర్ టు డోర్ తిరగటం జరుగుతుంది. దాంట్లో తిరుగుతూ వెంగళరామనగర్ ఏ బి సి బ్లాకుల్లోనూ కొన్ని సమస్యలు గుర్తించాను. కొన్ని సమస్యలు ఎలక్ట్రికల్ సమస్యలు సంబంధించి ఆల్రెడీ ఏడీ ఏడీ గారితో ఏఈ గారితో కూడా మాట్లాడి కొంచెం కరెంటు సమస్యను కూడా కొంచెం వాళ్ళని సాల్వ్ చేసేదిగా వాళ్ళని కూడా కోరాను. అలాగే దాంట్లో భాగంగా ఇక్కడ లాస్ట్లో చెరువులో ఏ బ్లాక్ ఎక్స్టెన్షన్ ఏరియాలో కొంచెం స్తంభాలు సమస్య కొంచెం ఉన్న ఉన్నదాని వల్ల దాదాపు అక్కడ కొత్త పోల్స్ దాదాపు ఒక పది సమస్యలు పది స్తంభాలు కావాల్సిందిగా ఈరోజు కమిషనర్ గారిని కోరి కమిషనర్ గారికి వినతిపత్రం ఇవ్వటం జరిగింది. ఆయన కూడా కొంచెం సానుకూలంగా స్పందించి మీకు ఆ పది స్తంభాలు కూడా కేటాయిస్తాం జరుగుతుంది. ఇప్పటికే ముప్పై మూడో డివిజన్లోని ప్రజలందరూ కూడా రుణపడి ఉండి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. మీరు రాబోయే రోజుల్లో కూటమి గవర్నమెంట్ని ఇలాగే మన రూరల్ శాసనసభ్యులు సీతారెడ్డి గారిని, గిరిధర్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తూ ఇలాగే టీడీపీ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ రూరల్ నియోజకవర్గంలోని ముప్పై మూడో డివిజన్లో ఏ సమస్య వచ్చినా మీ ఇంటూ ఉంటానని ఒక ఫోన్ చేస్తే ఎప్పుడూ స్పందిస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.